అన్నమయ్య జిల్లా నకిలీ మద్యం కేసులో ప్రధాన నిందితుడైన ఏ వన్ అద్దేపల్లి జనార్దన్ రావుతో పాటు మరో ముగ్గురు నిందితులను ఇవాళ సాయంత్రం తంబళ్లపల్లి కోర్టుకు హాజరుపరిచిన ఎక్సైజ్ అధికారులు. A one Addepalli Janardhan Rao, A twenty seven Tirumala Shetty Srinivasarao, A twenty eight Tandra Ramesh Babu, A twenty nine అల్లా బక్సులకు రెండు వారాల పాటు రిమాండ్ విధించిన తంబళ్లపల్లి కోర్టు. నిందితులను మదనపల్లి సబ్ జైలుకు తరలించిన ఎక్సైజ్ అధికారులు.
నలుగురు ఓకే కదా? నలుగురు ఓకే కదా? వెనకాల డోర్ వేసుకున్నా, వెనకాల డోర్ వేసుకున్నారా? ఒక్క నిమిషం. నలుగురు ఓకే కదా? నలుగురు ఓకే కదా? వెనకాల డోర్ వేసుకున్నా, వెనకాల డోర్ వేసుకున్నారా? ఒక్క నిమిషం.